ఒకప్పటి రియల్ ఎస్టేట్ ఏజెంట్లే ఇప్పుడు వందల కోట్ల అధిపతులు. మీరు కావాలనుకుంటే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి.
aishwarya rai ప్రపంచానికంతా తెలిసిన పేరు. సౌందర్యం విషయంలో ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలిచిన పేరు. ఇప్పుడు పెద్దగా బయట కనబడడం లేదు, కానీ ఇటీవల అనిల్ అంబానీ కొడుకు నిశ్చితార్థంలో తళుక్కున మెరిసింది. అయితే అక్కడ ఆమె కంటే కూడా ఆమెతో వచ్చిన ఓ బుల్లి సెలబ్రిటీ మీదే అందరి చూపులు పడ్డాయి. మరో మిస్ వరల్డ్ ప్రపంచం ముందుకు రాబోతోందంటూ కమెంట్లు వినబడ్డాయి. ఇంతకీ ఎవరా సెలబ్రిటీ? ఓ లుక్కేద్దాం, చలో. పాన్ ఇండియా మూవీలకు పెట్టింది పేరైన aishwarya rai తన కెరియర్ హైలో ఉన్నప్పుడే abhishek bachchan కు ఇల్లాలైంది. ఆడజన్మను సార్థకం చేసుకుని ఆ తర్వాత ఆమె ఓ ఆడబిడ్డకు తల్లైంది. ఆరాధ్య అన్న పేరుతో పెరుగుతున్న ఆ అమితాబ్ బచ్చన్ ముద్దుల మనవరాలు చాలా రేర్గా మాత్రమే బయట కనపడుతూ ఉంటుంది. మూడేళ్ల క్రితం జరిగిన అంబానీ కుమారుడి పెళ్లికి అమ్మా నాన్నలతో కలిసి హాజరైన ఆరాధ్య ముచ్చటగా జనం ముందుకొచ్చింది, ముద్దులొలికించింది. రీసెంట్ గా రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ, నీతా అంబానీల తనయుడు అనంత్ అంబానీకి రాధిక మర్చెంట్ కు జరిగిన నిశ్చితార్థానికి అమ్మతో కలిసి హాజరైన ఆరాధ్య ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరి చూపుని ఆకర్షించింది. Aaradhya silver and blue colour dress లో చందమామలా మెరిసిపోయింది. దాదాపు అమ్మ హైట్ కు కొద్దిగా అటు ఇటుగా ఉన్న ఆరాధ్య అరే అప్పుడే ఇంత పెద్దదైందా అనిపించింది. ఆరాధ్య అందాన్ని చూసి ఫిదా అయిన కొందరు అమితాబ్ ఇంటి నుంచి మరో అందాల తార బాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి గిఫ్ట్గా రానుందని కూడా అనుకోవడం మీడియా దృష్టికి వచ్చింది. అయితే చదువులో టాప్ రేంజ్లో నిలుస్తున్న ఆరాధ్య ఓ టాప్ రేంజ్ ఆఫీసర్ అవుతుందా, వ్యాపారవేత్తగా మారిపోతుందా, లేదంటే అమ్మను మించిన సినిమా స్టార్ అవుతుందా అన్నది భవిష్యత్తే తేల్చాల్సి ఉంది. ఏదేమైనా అమితాబ్ బచ్చన్ ముద్దుల మనవరాలు ఆరాధ్య ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. హంస కడుపున హంసే పుట్టిందన్న పొగడ్తలు కూడా నెట్టింట ఊపందుకుంటున్నాయి.